Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఈరోజు చూసుకున్నట్టయితే brs పార్టీ ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం కొన్ని కీలక విషయాలు చెప్పడం అనేది జరిగింది. సో గతంలో రేవంత్ రెడ్డి గారు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నారు మహాలక్ష్మి స్కీమ్ లో భాగంగా. ఆ, అంటే ఫ్రీ బస్సులు ఎఫెక్ట్ అయ్యి ఆటో డ్రైవర్లు పరిస్థితి ఆ, ఈ విధంగా మారింది. సో డెఫినెట్ గా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. సో రెండు సంవత్సరాలు అవుతుంది, ఇవ్వలేదు. సో గతంలో kcr గారు దాదాపుగా ఐదు లక్షల ఇన్సూరెన్స్ అనేది ఆటో డ్రైవర్లకు చేయడం అనేది జరిగింది. అది ఇప్పటి వరకు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్ర- ప్రస్తుత పరిస్థితుల్లో అమలు అవ్వట్లేదు, అప్పుడు అమలైందని చెప్పేసి ఆటో డ్రైవర్లు చెప్తున్నారు. ఇంకా జూబ్లీ హిల్స్ పరిధిలో మనం కొంతమంది ఆటో డ్రైవర్లను అడిగితే దాదాపుగా ఒక ఇరవై వేల మంది ఉంటాం ఆటో డ్రైవర్ల మేము. సో మాకు ఈ పన్నెండు వేల రూపాయల పైన ఈ ఐదు లక్షల దానిపైన ఏదో ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇవ్వకపోతే డెఫినెట్ గా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మా సత్తా ఏంటో చూపిస్తాం. దాదాపుగా మేము ఇరవై వేల మంది ఆటో డ్రైవర్లు, ఆటో కార్మికులకు ఉన్నాం. సో ఒక్కొక్కరం మేము ఇంట్లో ఒక ముగ్గురు ఓట్లు, మా నుంచి ఒక మూడు ఓట్లు వేపించినా కూడా దాదాపుగా అరవై వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి మైనస్ చేస్తాం, అరవై వేల ఓట్ల వరకు brs పార్టీకి ఇస్తాం, ఏపిస్తాం అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని చెప్పేసి ktr గారు కావచ్చు, harishrao గారు కావచ్చు, ఈరోజు మహిళా మాజీ మంత్రులు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈరోజు ఆటోలో ప్రయాణించినటువంటి పరిస్థితి. అలాగే దాదాపు ఇప్పటికీ అరవై మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎందుకు స్పందించట్లేదు? ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు మాట ఇచ్చిండ్రు, సరే ఫ్రీ బస్సు పెట్టిండ్రు, ఫ్రీ బస్ పెట్టిన ఆ, ఆరు నెలలకి వాళ్ళకు అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పినప్పటికీ ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఆటో కార్మికులు చేస్తున్నటువంటి డిమాండ్. ఒకవేళ ఇరవై వేల ఇరవై వేల మంది కార్మికులు, ఆటో కార్మికులు అరవై వేల ఓట్ బ్యాంక్ కనుక ఇటు brs పార్టీ సైడ్ వేపిస్తే డెఫినెట్ గా అది brs పార్టీ విజయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అంటే డెఫినెట్ గా గెలిచే అవకాశం ఉంటుంది. మరి ఆటో డ్రైవర్ల విషయంలో, కార్మికుల విషయంలో ఆ ఇటు కాంగ్రెస్ అధికార పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి telangana Velugu.